ప్రపంచంలో ఏడ దొరకని సరుకు మన కాడ ఉన్నదన్నా, మన Andhrapradesh లో తిరుపతిలోనే ఉండదు. భూగోళంలో ఎవడి కాడ లేదు ఇదే. అట్లాంటి సరుకు మన కాడ పెట్టుకుని మనం ఎవరినో వెళ్ళి అడిగేది ఏందన్నా? డిమాండ్ మన చేయాలా.
Ulavapadu village, దీన్ని మనం Villageofmangoes అన్న తప్పు లేదండి. ఎందుకంటే ఈ విలేజ్లో మొత్తం అన్నీ మామిడి తోటలే. మీరు హైవేలో ఈ ఊరు మీదుగా వెళ్తుంటే రోడ్డుకి అటు ఇటు మొత్తం మామిడి తోటలు. అలా ఎటు చూసినా మ్యాంగో అమ్మే స్టాల్స్ అయితే మీకు కనిపిస్తూనే ఉంటాయి. చూస్తే షాక్ అవుతారు. అలా మనం విజయవాడ నుంచి Nellore హైవే మీదుగా వెళ్తుంటే దారిలో మనకైతే ఈ Ulavapadu విలేజ్ అయితే తగిలింది. ఈ ఊర్లో ఎటు చూసినా మామిడికాయ తోటలే ఉన్నాయండి, అలాగే స్టాల్స్ కూడా. మనమైతే హైవే పక్కనే ఉన్న హరిగారి ఫామ్ దగ్గర అయితే ఆగడం జరిగింది. మనమైతే మ్యాంగోస్ తీసుకోవడానికి ఉలవపాడులో ఉన్న హరిగారి ఫామ్కి అయితే వచ్చాం. ఇది హైవే పక్కనే ఉంటుంది. ఈ మామిడి తోట అయితే చాలా పెద్దదండి, ఈ వీడియోలో చూడొచ్చు. మనకి ఇక్కడైతే వీళ్ళు మామిడికాయలను అయితే సేల్ చేస్తున్నారు తోట దగ్గరే. వాళ్ళ దగ్గర అయితే ఆల్ టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. బంగినపల్లి, Rasalu, హిమాంపసం అలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. వీళ్ళ ఫామ్ స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు ఎటువంటి ఫెర్టిలైజర్స్ అయితే వాడమని చెప్పారు. మొత్తం ఆర్గానిక్ అంట, ఏ కెమికల్ ఫెర్టిలైజర్స్ కూడా స్ప్రే చేయని చెప్పారు. అప్పటికప్పుడు కోసినవి అయితే అమ్ముతున్నారు. మనం అయితే ఒక బంగినపల్లి మామిడికాయ కట్ చేయమన్నాం టేస్ట్ చేయడానికి. చూసారా ఈ విధంగా అయితే ఉంది. మనం అయితే ఒక ముక్క తీసుకుని టేస్ట్ చేస్తే అబ్బా సూపర్ ఉందండి. మామిడికాయ అయితే చాలా స్వీట్గా ఉంది, మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. మామిడికాయ అయితే సూపర్. వీళ్ళు కావాలంటే కొరియర్ కూడా చేస్తారు. నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు రియల్గా బై చేయాలనుకుంటే కనుక కాంటాక్ట్ అవ్వండి. అలాగే అడ్రస్లో ఏ డౌట్ ఉన్నా సరే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ ఫామ్ అయితే హైవే పక్కనే ఉంటుందండి. ఇప్పుడైతే సీజన్ అయిపోయింది కాబట్టి కొన్ని వెరైటీస్ అయితే ఉండకపోవచ్చు. కాంటాక్ట్ అయ్యి ఏముంటాయో తీసుకోండి. నెక్స్ట్ టైం సమ్మర్కి మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. చూస్తున్నారు కదా, హైవే పక్కనే ఉంటుందండి, లెఫ్ట్ సైడ్కి లోపలికి. మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. మనం అయితే మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Until then
Good bye.